జాకెట్లు కుట్టుకుంటున్నాను ఇప్పుడైతే.
వీళ్ళైతే బిజీ బిజీ జాకెట్లు కుడుతున్నారు.
పదిహేను చీరలు కొన్నావా
పదిహేను
నువ్వు?
చీరలు అయితే కొనలేదు కానీ నేనైతే ప్రస్తుతానికి జాకెట్ కుట్టుకుందామని మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. మిషన్ ఉంది కదా మా అక్క దగ్గర, నా దగ్గర అయితే మిషన్ లేదు. మిషన్ అయితే ఇదివరకు ఉండేది, అది పనిచేయట్లేదు అని చెప్పి ఉల్లిపాయలకి వేసాను.
ఇదిగోండి.
మా అక్కకైతే కొత్త మిషన్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ కుట్టుకుందాం కదా అని వచ్చాను. ఇప్పుడైతే ఆ మిషన్ తీయాలి, ఓపెనింగ్ చేయాలన్నమాట.
కొబ్బరికాయలు తీసినాను వెళ్ళే.
కొబ్బరికాయలు నిమ్మకాయలు తీసుకురా.
రిపేర్ చేయాలి ఇప్పుడు దాన్ని.
అయితే కొంచెం నలిగిందని చెప్పి అదే జాకెట్ లైనింగ్ కొద్ది ఇస్త్రీ చేస్తున్నాం.
ఐరన్ చేస్తున్నారు ఇస్త్రీ. బొగ్గులు ఇస్త్రీ చేస్తారు కదా మీరు, కరెంట్ దాంతో ఇస్త్రీ చేస్తున్నారు.
మా ఇంట్లో రెండు పెట్లు ఉన్నాయి కొత్త
తపేల్లో బొగ్గులు వేసి తీసానా తపేలలో?
ఎప్పుడు వచ్చినాయి ఏంటి?
గిఫ్ట్ కాదు, ప్యాంట్ షర్ట్ ఒకసారి ఈయనకుంటే ఫ్రీ ఇచ్చాడు ఒకటి. ఒకటే మామూలు మా ఇంట్లో ఉంది కొత్తది.
ఒక జాకెట్, అదొక జాకెట్.
ఒక జాకెటే, దాని లైనింగ్, అది లైనింగ్ జాకెట్.
చాక్ పీస్ దొరికిందా?
షాప్ దొరకలా.
తెస్తావా పట్టుకెళ్ళి
ఇంట్లో లేవండి చాక్ పీసులు.
పెట్టేసి.
మిషన్ ఖాళీ చేయాలి, మిషన్ ఖాళీ చేయవా?
చేస్తా చేస్తా.
ఇక్కడ ఏం లేవా?
బాగుందిగా.
ఏసి కట్టిందా?
పైకి పెట్టది ఇటు.
కర్రే శోభ నందినినా? ఎవరు కొత్తగా వచ్చింది?
కొత్త సరుకు అయి ఉంటుంది.
కొత్త పేరు నా పూర్తి పేరు ఎలా తెలుసా మనకి? ఎవరో నాలుగు సబ్స్క్రైబర్స్ ఉన్నారు రెండు వీడియోలు.
పద్మప్రియ.
ఆచిలో.
రౌండ్గా కట్ చేయాలా?
చూడు ఎలాగైనా
కత్తిరి ఇది తెగదు.
ఎటు వెళ్తున్నాం?
వంట చేసుకోవాలంటే హాస్పిటల్కి వెళ్ళి, హాస్పిటల్ నుంచి అటు వెళ్ళి ఒక మధ్యాహ్నం నుంచి వెళ్తారండి.
సచ్చినోడు ముక్కు కూడా తెగదు.
హలో, ఆ, ఆ, కొత్త ఇక్కడికి ఏదే మరి రావచ్చు కదా, గుండె లేదు తీసుకెళ్ళి.
దానికి సీరియస్ మిస్ అయిపోతుంది.
సర్లే, వచ్చా ఫోన్ చేయైతే. అప్పలాడు వస్తున్నాడండి.
ఈ అప్పలనాయుడు ఎవడే పొద్దున్నుంచి?
శ్యామల ఆయన.
ఆహా, జాకెట్ ముక్కలకు రమ్మంటావా?
శ్యామల ఉంది కదా ఆయన.
బయట తెచ్చుకున్నా. ఆ, నీతోటి అక్కన అడుగైతే నన్ను అడుగుతావే? అక్కన అడుగైతే
నేను పుట్టిన మిషన్
అదిగో.
దానికి.
తర్వాత చూద్దాంలే, బాగుంటే కుడతా. ఇప్పుడు కుడతా నేను దాన్ని చూ- చూసా మిషన్ ఎలాగుందో అప్పుడు. ఆ, ప్రస్తుతానికి ఇది ఒకటి కుడతాను, రేపు తీసుకెళ్తాను. ఆ, సరే. ఉమ్. అది కుట్టింది మిషన్.
నాకు ఎప్పుడో మూడు వచ్చినప్పుడు నాకు గబగబా
అయ్యే అంతే. నీకు ఆ చీర కట్టుకోమన్నట్టుంది, కట్టుకోలేదు.
ఏం చేయాలి?
ఎంత పెట్టి జాకెట్లు ఎవరో పెట్టి కట్టుకోమన్నారు. నాకు మెత్తని చీరలు కావాలంటే అక్కడికి వెళ్ళిపోలే అబ్బాయి వంట నేను కొనేదాన్ని అమ్మడానికి.
చేతి పనికి పెడతావా?
ఏ పెట్టకూడదా?
చెయ్యి పెట్టుకుంటావా అంటున్నా.
పెట్టకుండా కుట్టేవచ్చా?
కొట్టవచ్చు కానీ చేతి పని పెడితే బాగుంటుంది.
ఆల్రెడీ నీకు అందరికన్నా అక్కడికి వెళ్ళి తక్కువ పద్దెనిమిది చీరలు తెచ్చుకుంటా.
అక్కడికి
నేను అమృతానికి కొనేదాన్ని కొట్టు. మీటర్ ముక్కలు కూడా అక్కడ తక్కువే, ఒక్కొక్క ముక్క మీటర్ ఉంటుంది.
గుంటూరు వెళ్ళిపోండి, సుబానీలో బిర్యానీ తిని. అవునే ఫేమస్.
సుబ్బాని
మర్చిపోయాను.
నువ్వు ఈలోపు మిషన్ రెడీ చేసుకోవచ్చు కదా.
ఉమ్.
అవి మోటార్ కాదు పెట్టాలి, మామూలు కాదు.
ఈ కత్తి రాదు, షాపులో కత్తులు అయితే
ఈ షార్ప్గా రావు, కత్తిపేటలో అయితే పెట్టు.
రాదు ఆడైతే.
ఇది టెక్నిక్గా పట్టాలి.
అవును అవును.
అది
మనం యథ యథ పెద్దగా పదును కోసం పట్టేస్తాం కానీ.
పదునైతే పట్టేయచ్చు కానీ ఇది రాదు మనకి. కాకపోతే అక్కడ వంట మార్కెట్ దగ్గర తీసుకెళ్తే అక్కడైతే వాళ్ళు రెడీగా ఉంటారు, పట్టేస్తారు.
ఉమ్.
ఎవరికి కొంచెం స్పూన్ అంత ఉప్పు, కారం, పసుపు, మసాలా పేస్ట్ వేసాను. కొంచెం ఈ గరం మసాలా వేస్తాను. దీనిలో స్వీట్నెస్ అనేది ఉండదు. కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేస్తాను. ఫ్రై అవ్వాలి. వేస్తా, అది కొంచెం ఫ్రై అవ్వాలి. అది కొంచెం ఫ్రై అవ్వాలి.
అయిపోయింది వంట.
అయిపోయింది. ఇంకా లివర్ ఒకటి ఉంది, లివర్ కర్రీ ఒకటి చేసేస్తే అయిపోతుంది. దొరికితే ఏదైనా. ఎవరికి కొంచెం స్పూన్ అంత దొరికితే ఏదైనా. గరం మసాలా వేసి దీనిలో స్వీట్నెస్ అనేది ఉండదు. కొత్తిమీర వేసుకొని.
వేసుకొని కొత్తిమీర వేసుకొని.
షార్ట్
అందుకే కొట్టట్లే మిషన్, చిరాకు వస్తుంది.
ఒక జాకెట్ కట్ చేస్తే ఇంత ప్రాసెస్ అనమాట.
కత్తెర ఒకటి లేవట్లేదు.
ఏంటి వెరైటీస్, ఏంటి స్పెషల్, ఏంటి ఏంటి ఏమేమి చేశారు అసలు?
కాళ్ళ
ఉమ్, ఉమ్,
ఆమ్లెట్,
నాకు అవసరం లేదు.
వేసుకో ముక్క తింటా.
మామిడికాయ పచ్చడి,
ఒకటి ముక్క వేసుకో.
ఉమ్,
అలసందల కూర.
లేదు, ఆహా చాలు, నేను అసలు అంత
ఉహుం. ఒకదానికి ఒకటి సంబంధం లేదా?
సంబంధం లేదు.
సంబంధం లేని తింటాం మేము.
తింటే ఎలాగే అన్నీ మిక్స్ చేసుకొని తినాలి, బాగుంది.
ఉమ్.
వేడి చేసావా కాళ్ళ?
ఫ్రిడ్జ్లో పెట్టాను కదా. దా నువ్వు కూడా,
బా
మా వీడియో మన వీడియోలో కనిపించగా, ఎల్ వీడియోలో కనిపించగా, ఇంకా ఎక్కడ కనిపిస్తావా?
వాళ్ళ వీడియోలు కనిపిస్తాయి, ఎందుకు కనపడినా?
బయటికి వెళ్ళిపోయావు.
వెళ్ళిపోయినప్పుడు కవర్ చేస్తారు వీడియో.
నువ్వు నా కూర వేసుకో.
నాకిద్దరు వేసుకో.
ఆహా ఇది గ్యాస్ వచ్చిద్ది అని తెలివితేటలో
చిక్కుడుగా గ్యాస్ ఏంటి?
ఆయన ప్రమాది.
అలసందలు గ్యాసే
దా
తిని ఇంకా నువ్వు వచ్చి.
కూడా వాడు
ఏంటి సమోసాలు తింటున్నారు శుభ్రంగా,
ఎంత మంటగా ఉందా మిరపకాయలు అయితే. మా వీధి సమోసాలండి ఇవి, ఎక్సలెంట్గా ఉన్నాయి. వీధిలో వచ్చే సమోసాలు కానీ వీధిలో వచ్చే ఏవైనా సరే భలే ఉంటాయండి.
చిన్న చిన్న చిట్టి సమోసాలా?
పచ్చిరా వాడు.
ఉమ్?
తినమ్మా, బాగుంది. దా చిత్రం
ఆ మిరపకాయలు కూడా తినేస్తున్నావా? అవి పచ్చిరా ఉన్నాయి కదా,
సూపరా
పచ్చియే కానీ బాగున్నాయి,
సూపరా.
కారం లేవా? ఉందా?
కారం ఉన్నాయి కాబట్టి బాగున్నాయి.
నువ్వు కారం తినవుగా.
ఉడకబెట్టి
ఉంది ఫ్రిడ్జ్లో టమాటా సాస్ ఉంది.
ఇప్పుడు దీంట్లో కొంచెం సమోసా సాస్ వేసుకొని తింటే,
సమోసా కాదు,
సమోసా సాస్
టమాటో సాస్ వేసుకొని తింటే సూపర్ ఉండిద్దండి. ఎక్సలెంట్గా ఉన్నాయి సమోసాలు మాత్రం. ఇరగ తీసేసినాయి. మీకు మీరు ఎంతమంది సమోసాలు అంటే ఇష్టం కామెంట్ చేసేయండి మళ్ళా.
పచ్చిరావు ఏముండవు.
Tomato sauce.
పది రూపాయలకి మూడు సమోసాలు అండి ఇవి. ఇక్కడ మా వీధిలోకి అయితే డైలీ వస్తారనమాట. సాయంత్రం నాలుగు ఐదు ఈ టైం మధ్యలో వస్తారు. ఎందుకంటే ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ ఆడవాళ్ళు చక్కగా వెళ్ళి బాల్కనీల మీద నుంచొని చూస్తూ ఉంటారు చక్కగా. ఆ అబ్బాయి రాగానే చక్కగా వెళ్ళి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తెచ్చుకొని ఇలా తింటారనమాట. టేస్ట్ అయితే నేనే మొన్న తిన్నా కానీ ఒకటి తెలియలా. పచ్చిమిరకాయలు కూడా ఇచ్చాడు ఇందులోకి. టమాటా సాస్ అయితే ఇంట్లో ఉంటే వేసుకున్నాం. చాలా రుచిగా ఉన్నాయి, బాగున్నాయి. ఉల్లిపాయ రేట్ ఎక్కువ ఉన్నా సరే ఉల్లిపాయ పెట్టి చేసాడు సమోసాలు. మరి ఎక్కడ చేస్తాడో తెలియదు కానీ మనకి విజయవాడలో వేడి వేడిగా చేస్తాడు, ఎమ్మటే అయిపోద్ది. టేస్ట్ కూడా అంత రుచిగా ఉన్నాయి కాబట్టి అందరూ అలా కొంటారు అన్నమాట. ఎలా ఉన్నాయి?
సాస్లో చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా నువ్వు తిను.
బాగుంది.
సూపర్ సూపర్.
నా ఫేవరెట్ సమోసాలు అవి. బాబాతో మాట్లాడడమైనా మిస్ చేస్తా కానీ సమోసా మిస్ చేయ.
ఈ పచ్చిమిరకాయలు కొంచెం లైట్గా జిలేబీ పాకంలో ఉడకబెట్టి తర్వాత లైట్గా ఆయిల్లో ఫ్రై చేస్తారు. వన్ టౌన్లో సమోసాలు తింటాం కదా మనం, వాళ్ళ దగ్గర ఎక్సలెంట్గా ఉంటాయి టేస్ట్. అంటే కారం ఉండవు, లైట్గా తీపి ఉప్పు బట్టి లైట్ కారంగా.
స్వీట్ సమోసానా?
అదే మనం ఏంటి చెక్కల ఏంటి కొంటాం, కచోరీ వాటితో పాటు ఇస్తాడు.
కచోరీ
ఎక్సలెంట్గా ఉంటాయి. వీళ్ళు అయితే మరి మామూలుగా అమ్మేవాళ్ళు కాబట్టి లైట్గా వేపినట్టు ఉన్నారు, కారంగానే ఉన్నాయి.
మిరపకాయ నిండా పిక్కలు ఉన్నాయి కాబట్టి కారం ఉంటుంది. ఎంతలా ఉందా మిరపకాయ కూడా
గట్టిగా ఉన్నాయి మిరపకాయ.
బాగా వేగినాయి సమోసాలు కూడా చక్కగా.
కాబట్టి మంచిగా బాగుంది. సమోసా ఛాలెంజ్ చేసేవాళ్ళం
మో తిన్నామా?
అంటే అన్ని తినలేను నేను. ఛాలెంజ్ అంటే కనీసం
నాలుగు నాలుగేసి తినొచ్చు పర్లా.
మనిషికి ఒక పది అన్న తినాలి, లేకపోతే ఒక పదిహేను అన్న తినాలి మనిషి.
ఒక దెబ్బకు తినేస్తాను నేనైతే.
మినిమం ఒక పదైనా ఉండాలి మనిషి, తలా పది ఉన్నా సరే పోనీ.
పది తినలే నాన్న, పది సమోసాలు తిన్నా.
దీంట్లో ఉల్లిపాయ మాత్రం చాలా బాగుంది, టేస్ట్ అదిరిపోయింది.
పచ్చిమిరపకాయలు మంచిగా.
చి తిను.
వచ్చి తిన్నాడు తినే.
ఇక వేడి వేడిగా అయితే టీ పెట్టుకొచ్చా.
బాగుంది టీ, కొంచెం మరుగుంటే ఇంకా బాగుండేది.
అబ్బా మా బావ అలాగే జోకులు వేస్తాడండి. టీ అయితే చాలా బాగుంది, చూడండి ఎంత చక్కగా ఉందో.
అచ్చరాగాలు
అలాంటి జోకులు వేయాలంటే ఈయన ముందు ఉంటాడు. మా ఆయన ఎప్పుడు పడితే ఎప్పుడు తాగడు, పొద్దున్న సాయంత్రం తాగుతాడు.
ఇప్పుడు సాయంత్రమేగా.
సాయంత్రం దాకా ఒక టైం ఇచ్చానండి తాగి,
ఆహా, ఇంకా నిద్రపోతున్నావు లేపేసి ఇస్తావుగా.
ఇంకా తాగడు మళ్ళీ రేపు మార్నింగే.
కొంచెం మరిగి పందారు వేసుంటే బాగుండేది.
సూపర్ ఉంది
ఇది టీ మనిషి అక్కడ ఉంది కానీ ఇక్కడ ఏం వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో నేను మిస్ అయిపోతానని.
ఈ కంగారులో ఆ టీ మరగనివ్వకుండా తీసుకొచ్చింది. అది ఇంత ఫాస్ట్గా వచ్చింది ఏంటబ్బా అనుకున్నారు.
టీ, సూపర్గా మరిగింది. కులిపోతున్నాడు నేను ఇవాళ టీ పెట్టానని. అది మీకు రే నేను వేరే వీడియోలో ఓన్లీ టీయే పెడతానండి, చూడండి అసలు ఎలా పెడతానో ఏంటో.
వీడియో మొత్తం టీ ఒకటే పెడతావా?
చూసారా? సమోసాలు తిన్నాక టీ తాగకపోతే అస్సలు తిన్న ఫీలింగే ఉండదండి అసలు.
డై డైలీ సమోసాలు తినేద్దుగా మరి.
సమోసాలు తిన్నాక కంపల్సరీగా టీ తాగాల్సిందే. నేనైతే అసలు సమోసాలు ఎక్కువగా తిన్నాను, కానీ ఈరోజు బాగున్నాయి కాబట్టి తిన్నాను. ఒకవేళ ఎప్పుడైనా తినాలనిపిస్తే తింటా, లేకపోతే తిన్నాం.
నేను ఒక్కదానే ముప్పై రూపాయలు కొనుక్కొని తినేస్తా ఒక్కోసారి.
వీళ్ళైతే ఒక్కొక్కరు కలిపి వంద సమోసాలు తినేస్తారంటండి రోజు. ఈ రోజు తక్కువ తక్కువ.
లేదు
ఒక్కొక్కరు రోజుగా ఒక వంద సమోసాలు కొనుక్కొని మూడు వందలు పెట్టి.
లేదు అన్ని తినంగానే నేనైతే ఇరవై రూపాయలు కొనుక్కొని తింటాను. నేను ఏం తినకపోయినా నేను ఏంటి వేడివేడిగా తెస్తాడుగా సాయంత్రం టైం ఏదో ఒకటి తినాలనిపించింది కదా, ఇంకా సమోసా తినేసి అప్పుడు ఆయనకి టీ ఇస్తా, ముందే ఏమన్నా మళ్ళీ నేను తాగాలి కదా.
హ్మ్.
ఈరోజు పోటీకి ఆయన కూడా తిన్నాడు మాతో.
బాగుంది ఇవాళ ఏంటో టేస్ట్గా ఉంది అందుకని చెప్పి తిన్నాను.
నేను వెళ్ళి కొనుక్కొచ్చా కాబట్టి.
అందుకనా రేపు నుంచి నువ్వే వెళ్ళి కొనుక్కొచ్చేసి అయితే.
అలా సరదాగా అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. మామూలుగా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, మా ఆయన
ఆ జాకెట్ ఎప్పుడన్నా చూపించి, ఇందాక చూపించలేదు. ఆ జాకెట్ కూడా పొద్దున్న చాలాసేపు కటింగ్ చేయడం ఎంత వీడియో తీసాడు.
కటింగ్ చేసాం కానీ జాకెట్ అనేది మీకు సస్పెన్స్ ఈసారి చూపిస్తాను, ఇప్పుడైతే చూపించను ఎందుకంటే అది పూర్తి అవ్వలేదు, సగంలోనే ఉంది కాబట్టి చూపించనండి. నేను ఈ రోజు అయితే ఇలా జరిగి గడిచిపోయింది మాకు సరదా సరదాగా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
subscribe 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 కాదు subscribe.
Subscribe subscribe.